హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరందరూ వీడియో చూసే ముందు ఒక లైక్ తప్పకుండా వేసి చూడండి ఫ్రెండ్స్. మల్లెపూలు, మల్లెపూలని రాణి అంటాం తెలుసు కదండి, పువ్వులు మొత్తం పువ్వుల జాతికి. ఈరోజు నా దగ్గరున్న మల్లె చెట్లు మీకు చూపిస్తూ మల్లెపూల గురించి కొన్ని మంచి మాటలు మాట్లాడుకుందాం మనం. మల్లెపూలు పెట్టుకొని చీర కట్టుకున్న అమ్మాయిని చూస్తే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే కదండి, కాదంటారా? చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళ దగ్గర నుంచి మగవాళ్ళ వరకు అందరూ కూడా ఈ మల్లెపూల్ని ఇష్టపడతాం కదండి. ఇవి ఎన్నో పర్ఫ్యూమ్స్ తయారు చేయడం కోసం ఉపయోగిస్తారు. ఈ మల్లెపూల మొక్కలను ఈజిప్ట్ కంట్రీలో ఎక్కువగా సాగు చేస్తారండి, పర్ఫ్యూమ్స్ అవి వాడటం కోసం గాను. ఈ మల్లె చెట్లు ఎక్కువగా ఎండని ఇష్టపడతాయి అన్నమాట. అందుకనే మనకు వేసవికాలంలో మల్లెపూలు చాలా విరివిగా దొరుకుతాయి.
ఫిబ్రవరి నెల వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా ఆకంతా దూసేసాను. ఇప్పుడు మా చెట్టు అంతా చూడండి మొగ్గ ఎలా వచ్చేసిందో, ఎంత బాగానోని. నేను దీనికి ఏమి ఇస్తానంటే ఫర్టిలైజర్స్ కింద పుల్ల మజ్జిగ, తర్వాత మా నీచు కడ నాన్ వెజ్ కడుగుతాం కదండి ఆ వాటర్ ఒకటి, తర్వాత మనకి మార్కెట్లోని డిఓపి గుళికలని ఇస్తారండి ఆ ఒకటి వాడతానండి. చూడండి చెట్టు అంతా మొగ్గ భలే ఉంది కదా.
ఇప్పుడు నేను కోస్తున్న పువ్వులండి చాలా పొడుగ్గా ఉంటాయి అన్నమాట. ఈ మొగ్గ అయితేను చూస్తున్నారు కదా, మీకు నేను చూపిస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పొడుగ్గా ఉన్నాయన్నది. వాసన కూడానండి ఎంత మంచి వాసనో చెప్పలేను. ఒక్క చోట పెట్టానంటే అది మొత్తం ఇల్లంతా కూడా పరిమళం గుబాలిస్తూ ఉంటుందన్నమాట. అంత మంచి వాసన వస్తాయండి మల్లెపూలు. చూడండి ఎంత పొడుగ్గా ఉందోని, చాలా మంచి స్మెల్తో ఉంటాయన్నమాట అండి. జనరల్గా వేసవికాలం వస్తే నాకు పెట్టుకోవాలనిపించినప్పుడు నేను మా మల్లె పూలు చే మా చెట్టు పూలే కోసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా కొనుక్కోక్కర్లేదు విడిగా, నాకు పెట్టుకోవడానికి సరిపోతాయి. నా దగ్గర ఇలాగ మొత్తం నాలుగు మొక్కలు ఉన్నాయన్నమాట. ఇదొక మొక్క చూడండి ఎన్ని పూలు వచ్చినాయి అన్నది నేను. నాకైతే సరిపోతాయండి నేను పెట్టుకోవడానికి. ఇది మరొక మొక్క అండి, ఇది తీగ జాతి. చెప్పాను కదా ఇందాక చూసింది పా మొక్క, మల్లె మొక్క. ఇది తీగ జాతికి చెందిన మొక్క అన్నమాట. ఇది ఈ మధ్యనే ప్రూనింగ్ చేశాను అనమాట. ఆకంతా కూడా దూసేసాను. లైట్గా చిగురు స్టార్ట్ అయింది చూడండి, చిగురు వస్తుంది అదిగో.
చిగురు స్టార్ట్ అయిందనమాట. ఇది కూడా త్వరలోనే పువ్వులు పూస్తాయి. ఈ మొక్కని నేను ఈ మధ్యనే రీపాట్ చేశానండి. అంటే వేర్లు మొత్తం బౌండ్ అయిపోయిందని అప్పుడు అది రీపాట్ చేసేటప్పుడు ఈ చిన్న మొక్క వేరేగా సపరేట్గా వస్తుంది అనమాట వేరుని బట్టి. అందుకని ఇది సపరేట్గా వేసాను అనమాట. ఇదొక మొక్క. ఇది బొండమల్లి చెట్టు అండి. ఇది పువ్వు అయితే పెద్ద సైజు పువ్వు అండి, గులాబీ పువ్వులా ఉంటుంది. వాసన అయితే మరి ఇంకా భలే ఉంటుంది అనమాట. ఇవేనండి నా దగ్గర ఉన్న మల్లి చెట్టు. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది కదా మల్లెపూల గురించి. Thank you అండి. వెళ్ళే ముందు ఒక లైక్ వేసి వెళ్ళండి.